ఎస్సీ కార్పొరేషన్ ఈవో సెల్వీని సస్పెండ్ చేస్తూ ఆదేశాలు వెలువడ్డాయి. ఎస్సీ కార్పొరేషన్ లో అక్రమ ప్రమోషన్లు, ప్రభుత్వ నిధులు దుర్వినియోగం లాంటి చర్యలకు ఎస్సీ కార్పొరేషన్ ఈవోగా ఉన్న సెల్వి పాల్పడ్డారని జిల్లా కలెక్టర్ నివేదిక మేరకు సెల్వీని సస్పెండ్ చేసినట్టు ఆదేశాలు వెలువడ్డాయి. అయితే సెల్వి ఆదేశాల మేరకు గతంలో ప్రమోషన్లు పొందిన రఫీ, భారతీయులపై కూడా శాఖాపరమైన విచారణ జరిపించాలని ఈ ఆదేశాల్లో వెలువడ్డాయి. లోకాయుక్త నిబంధనల మేరకు అక్రమ ప్రమోషన్లు పొందిన రఫీ, భారతీయులపై కూడా చర్యలు తీసుకునే ఆదేశాలున్నాయని అధికార వర్గాల్లో టాక్. కార్పొరేషన్ ఈవో సెల్వీని సస్పెండ్ చేస్తూ ఆదేశాలు వెలువడ్డాయి. ఎస్సీ కార్పొరేషన్ లో అక్రమ ప్రమోషన్లు, ప్రభుత్వ నిధులు దుర్వినియోగం లాంటి చర్యలకు ఎస్సీ కార్పొరేషన్ ఈవోగా ఉన్న సెల్వి పాల్పడ్డారని జిల్లా కలెక్టర్ నివేదిక మేరకు సెల్వీని సస్పెండ్ చేసినట్టు ఆదేశాలు వెలువడ్డాయి. అయితే సెల్వి ఆదేశాల మేరకు గతంలో ప్రమోషన్లు పొందిన రఫీ, భారతీయులపై కూడా శాఖాపరమైన విచారణ జరిపించాలని ఈ ఆదేశాల్లో వెలువడ్డాయి. లోకాయుక్త నిబంధనల మేరకు అక్రమ ప్రమోషన్లు పొందిన రఫీ, భారతీయులపై కూడా చర్యలు తీసుకునే ఆదేశాలున్నాయని అధికార వర్గాల్లో టాక్.
ఫస్ట్ టైం అయితే నన్ను సరెండర్ చేశారు సార్ హెడ్ ఆఫీస్కి. యాక్చువల్గా ఏమంటే మాకు కలెక్టర్ గారు చైర్మనే మాకు అథారిటీ అన్నమాట. డిసిప్లినరీ ఏది కానీ ఆయన శాంక్షనింగ్ అథారిటీ. ఈయన ఈడీ లెవెల్లో చేశాడు. నేను అప్పటికే అన్నాను, సార్ ఇది మీది ఎలిజిబిలిటీ కాదు, మీరు ఇచ్చారు, ఇది వాల్యూ కూడా లేదని. అయినా ఎండి ఆఫీస్ సరెండర్ చేశారు కాబట్టి అక్కడి నుంచి ఆర్డర్ తెచ్చుకున్నాను. అది కూడా ఆయన మళ్ళీ యాక్సెప్ట్ చేయట్లేదు. ఆయన సుపీరియర్ ఎవరు, కలెక్టర్ది కానీ ఎండిది కానీ ఆయన యాక్సెప్ట్ చేయడు. ఆయన ఇచ్చినవి మొత్తం మేము యాక్సెప్ట్ చేయాలి. ఇవి జాయినింగ్ ఇది ఇచ్చినా యాక్సెప్ట్ చేయడు. అనవసరంగా మా స్టాఫ్ మీద, మా మీద ప్రతి వాళ్ళకి మెమోలు ఇవ్వడము, జీతాలు ఆపడము, వాళ్ళకి రావాల్సిన అమౌంట్ ఇవ్వకుండా సతాయించడము, ఇలా అలా చేస్తుంటే ఈరోజు అందుకని ప్రెస్ మీట్ పెట్టుకోవాలనుకున్నాం సార్. అది దేవుడు కృప వల్ల కలెక్టర్ గారు ఆయన్ని సరెండర్ చేశారు సార్. అది ఆయన మెంటాలిటీ ఏమో సార్, ప్రతి ఆఫీస్లో అలాగే జరిగి ఉండదు ఆయన్ని, మనకైతే తెలియదు. మేము చూసినంత వరకు ప్రతి ఆఫీస్ వాళ్ళు ఇలాగే అంటున్నారు, ఈయన ఇలాగే ఉంటాడు, ఇట్లే ఉంటాడు అనేసి. అది ఏదో మాకు మంచి కాలం ఈరోజు వచ్చింది సార్. మాకు BC corporation ED, BC welfare ఆఫీసర్ని మాకు ఈడీగా ఇన్ఛార్జ్ ఇచ్చారు. సో మాకు మంచి టైం వచ్చింది. మీ అందరికీ కూడా thanks. లేదు సార్, మా అవుట్ సోర్సింగ్ వాళ్ళని ఏం ఆర్డర్ లేకుండా నిలిపేయడము, కొందరికి శాలరీ ఇవ్వకుండా ఆపడము, నన్నైతే అది ఎందుకో నాకు కూడా ఇది తెలియదు.
స్టాఫ్ అందరూ.
వర్క్ విషయంలో మీరు కనుక్కోండి నా గురించి, 100 కాదు 200% చేస్తాను నేను, సాటిస్ఫాక్షన్తో చేస్తాను. అలా ఇది చేసి అంటే మా ఆఫీస్ దీనికి హెడ్గా ఉన్నాను, ఈవోగా ఉన్నాను, మా స్టాఫ్ నా మాట వింటున్నారు, నాకు కోఆపరేషన్ చేసి వర్క్ చేస్తున్నారని ఇదో ఆయన చెప్పినట్టు వినటం లేదనో ఏమో నన్ను పంపించేస్తే వీళ్ళంతా ఇది చేసుకోవచ్చు అని ఇది వెళ్ళాం సార్. ఈరోజు కలెక్టే చేశారంట, ఆయన కూడా నా thanks చెప్పుకుంటాను.